నంద్యాల జిల్లా మహానంది మండల అధికారుల నిర్లక్ష్యానికి నిరసిస్తూ సీపీఐ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో గిరిజన కుటుంబాలతో కలిసి తిమ్మాపురంలోని ఎంపీడీఓ కార్యాలయాన్ని ముట్టడించి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా సీపీఐ జిల్లా కార్యదర్శి ఎన్ రంగనాయుడు మాట్లాడుతూ, దశాబ్దాలు గడుస్తున్న అబ్బిపురం గిరిజన కాలనీలో మౌలిక వసతులు, ఇంటి నిర్మాణాలు కల్పించడంలో పాలకులు, అధికారులు పూర్తిగా నిర్లక్ష్యం వహించడం వల్ల గిరిజనులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని అన్నారు. వెంటనే అధికారులు స్పందించి కాలనీని సందర్శించి రోడ్ల నిర్మాణము, వీధి కాలువలు, వీధి లైట్లు ఏర్పాటు, మౌలిక వసతులు కల్పించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో సీపీఐ పార్టీ ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం దగ్గర పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు.
మౌలిక వసతులు వెంటనే కల్పించాలి. గిరిజనులకు మౌలిక వసతులు వెంటనే కల్పించాలి. గిరిజనులకు మౌలిక వసతులు వెంటనే. మన పార్టీ తరపు నుంచి మనం ఏం చెప్తున్నామంటే కమ్యూనిస్ట్ పార్టీ నుంచి వీళ్ళకి మేము గురువారం లోపల పూర్తి చేసి మనం రోడ్లు వేయాలి. అట్లయితేనే మనం ఒప్పుకుంటాం. మళ్ళీ లేదంటే శుక్రవారం రోజు పనులు ఏం పోవద్దండి. శుక్రవారం రోజు ఇంకా మీతో పాటు మహానంది మండలంలో ఇంకా మిగతా గ్రామాలను కూడా పిలుచుకుని వస్తాం. అప్పుడు ఇక్కడ కూర్చుందాం. దానికి ఒప్పుకుంటేనే మీ గౌరవ ఎంపీడీఓ గారు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరు మనకి మన సీసీ రోడ్లు అడగడంలే, లేదంటే మనకి కాలం రోడ్డు వేయండి, చిప్స్తో వేయండి, కనీసం వర్షాకాలం మనం వేయండి అని చెప్తున్నాం.
500 మందితో కూర్చున్నాం ఈయనే.
లైట్లు లేవు, అదేవిధంగా మందులు కూడా ఇచ్చేటోళ్ళు లేరు. కనీసం బండలో నీళ్ళు వర్షం వస్తే నీళ్ళు ఇంట్లో పోయే పరిస్థితి ఉంది. కాబట్టి ఎంపీడీఓ గారు ఏం సమాధానం చెప్తారో చెప్పవలసిందిగా కోరుతున్నాం.
మీరు ఈరోజు అదే
మాట్లాడతారు సార్, చెప్పండి.
మీరు ఈరోజు
చెప్పండి చెప్పండి
అక్కడ వర్షం పడింది, ఇక్కడ ఇబ్బంది అయినా వచ్చినందుకు మీకు సర్పంచ్ గారిని కూడా పిలిచడం జరిగింది. పంచాయతీ ఫండ్స్ కూడా అడిగినాము, ఒక 2 లక్షల దాకా పెట్టమని చెప్పినాము. ఈరోజు మీరు వచ్చిన వెంటనే ఈరోజు సాయంత్రం మధ్యాహ్నమే ఒక గంట లోపల ఏ కూడా పిలిచిన ఎస్టిమేషన్ ఇచ్చి ఎస్టిమేషన్ చెప్తాడు. మేము బేస్తారం లోపల మొదలుపెట్టి స్టార్ట్ చేస్తాం. స్టార్ట్ చేసి
సార్ బేసర్లో బదులుగా సార్ కంప్లీట్ చేస్తారని చెప్పండి సార్. మళ్ళీ మీరు అదే చెప్తారు సార్.
సార్ మీరు అనుకుంటే అయితే సార్, ఇది ఈయనకి చెప్పండి సార్, ఈయనకి చెప్పండి, మేము చెప్తాం.
అది ఎట్లయితే సార్ అది చిత్తశుద్ధి లేదు అసలు.
అదే చేస్తాడు.
ఈయనకి చెప్పండి, ఈయన చేస్తాడు.
ఏమని చెప్పండి, అదే చెప్పండి మీరు.
అదే అంతే, చెప్పండి మీరు,
సర్పంచ్కే చెప్తాను
సార్ మీ ఇబ్బంది మాది లేదు, మాకు రోడ్డు కావాలని చెప్తున్నాం.
అది అదే చెప్పండి, అది చెప్పండి.
మేము చెప్తున్నారు మొదలు పెడతాం.
ఇప్పుడు ఎస్టిమేషన్ అయిపోయింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎస్టిమేషన్ అయిపోయి మా దగ్గర ఫండ్స్ అయితే లేవు, మా దగ్గర ఫండ్స్ అయితే లేవు.
ఇప్పుడు మేము అన్నా ఫండ్స్ గిడ్స్ మాకు సంబంధించిన సబ్జెక్ట్ కాదు, మాకు రోడ్డు కావాలని అడుగుతున్నాం.
మేము బేస్తారులో పూర్తి కావాలా
అది అధికారులుగా మీరు ఏం తిప్పలు పడతారో మీరు మాట్లాడి మాకు బేసవారిలో కంప్లైంట్ చేయమని చెప్తున్నారు. రోడ్డు ఎలా చెప్తున్నాం.
అంతే. అది
గ్రావెల్ రోడ్డు మేమన్నా సిమెంట్ రోడ్డు ఏమని చెప్తున్నాం? ఏమన్నా లేదు టైం పడుతుంది ఏమైనా
ఇట్లా కంకర సన్నకంకర.
మీరు అడిగే దాంట్లో 100% న్యాయం ఉంది.
నేనే కదా మీరు దీనికి ఇంత ఇబ్బంది పెట్టడం అసలు.